అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏకంగా వార్నింగ్ ఇచ్చేస్తున్నారు ఈరోజు నెల్లూరు వెళ్ళాడు జైల్లో ఉన్న పిన్నెలి రామకృష్ణారెడ్డిని ములాఖాత్లో కలిశాడు కలిసి బయటకు వచ్చాడు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి శుద్ధపోసం మాటల మాట బతిపత్ర పరమాణం ఉండితే తెల్లారిందాక చల్లారలేదంట అలాగా జగన్మోహన్ రెడ్డి అంటే నీతులు వెంట ఉంటే ఆశ్చర్యం వేసింది నాకు నిజంగా ఎంత పరమాన్నం మాటలు మాట్లాడాడంటే అంటే ఎంత శుద్ధపోస మాటలు మాట్లాడాడంటే ఒకసారి వినిపిస్తా వింటే మీరే ఖచ్చితంగా అవుతారు ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు మీద మీద స్వయంగా వినిపిస్తా జేసీపీ ఏకంగా పోయి బిల్డింగ్ పగలగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇంతటి దారుణంగా నిజంగా చేస్తా ఉన్నారు అని అంటే ఎల్ల ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో ఈ పనికిమాల తెలివితేటలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఈ విషయాలు గుర్తుకుంటే బ్రహ్మాండం ఉండేది నీకు ఈ విషయాలు నీకు గుర్తున్నాయి ఆ రోజున లేదు తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకులపై కేసులు పెట్టావు కార్యకర్తల మీద కేసులు పెట్టు అడ్డొచ్చిన వాళ్ళపై దాడులు చేయించు అవునా అక్రమ కేసులు పెట్టించ ఎప్పటి వరకు వద్దు నా మీదే పెట్టావు నా మీదే పెట్టారు నన్నే అరెస్ట్ చేశారు చెప్పుకుంటే బాగోదు నేను చెప్పను కూడా అది పక్కన పెట్టేసి ఏమైనా నిర్వహిపోయామోనో ఇవన్న ఇంటికి కూడా పేకలేరు అన్న ఎలాగైనావా నా ఇంటికి కూడా పేకలేరు అన్నావు ఇవాళ ఇడుతున్నాడు జైలు దగ్గరికి వెళ్ళి ఇడుతున్నాడు అక్కడికి వెళ్ళి ఈటేళ్ళ కాలం ఒకటే ఉండదు మీ ప్రభుత్వం ఉండదు గుర్తుపెట్టుకోండి అమ్మ దీని అమ్మ యాక్టింగ్ మామూలు యాక్టివర్గా జగన్మోహన్ రెడ్డి ఇంకా మాట్లాడుతున్నాడు సార్ వినిపిస్తా ఉన్నాయి పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితి లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి చేతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకొని ఓట్లు ప్రజల మనసులో స్థిరస్థాయికి నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు నువ్వు వేసే ఈ బీజం వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రే పొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున నువ్వు ఏదైతే ఎత్తుతావో అదే పండుతుంది నువ్వు ఎత్తిందే ఇది ఈ సాంప్రదాయం పనుల నువ్వు ఎత్తిందే నువ్వు ఇందే ఆల్రెడీ సెట్ అయ్యి పండు అయ్యింది అర్థమైందా నువ్వు చేసిన అరాచకాలు నీకు గుర్తుకు అంతే ఏదో గురువింజ కింద సామెత అంత సామెత ఉంటుంది దాని కింద నలుపు చూసుకోదంట జరగదంట అలాగా నీ కింద నలుపు నీకు తెలియట్లా నువ్వు చేసిన అరాచకాలు నీకు తెలియట్లా వచ్చి సామెతలు చెప్తున్నాడు ఇక్కడ సామెతలో నువ్వు నాయన ఇదంతా కూడా ఈ పనికిమాల సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిందే నువ్వు యాళ్ళ పతివత మాటలు పోలడమ్మా జీవితం ఇంకా మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి ఆ అవకాశం నీకు ఎవరు నువ్వు మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయ మాకు మళ్ళీ మనం అధికారంలో కొత్తాము అనే మాట కల నువ్వు ఎక్స్పెక్ట్ చేయ మాకు అప్పుడు వరకు నువ్వు బయట ఉంటావో లోపల ఉంటావో తెలియదు నీకు నువ్వు బయట ఉంటే గొప్ప నువ్వు చేసిన అవినీతి చెత్త మొత్తం బయటకు వస్తే ఖచ్చితంగా ఒక ఏడు ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు నీకు అవకాశం ఇస్తారని చెప్పేసి నువ్వు అనుకుంటే అది నీ భ్రమ నీ కళ నీ పిచ్చితనం నీకు అవకాశం ఏమవుతుంది నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకు ఏదో మీ కార్యకర్తలను సంతోషపరచడానికో లేదంటే మీ నాయకులని సంతోషపడడానికో నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు కానీ కొన్ని రోజులు పట్టు ఒక్క నెల రెండు నెలలు పడితే నీ అవినీతి చెత్త మొత్తం బయటికి తీస్తున్నారు తీసిన తర్వాత లోపల దుబ్బారంటే నిన్ను మళ్ళీ ఒక ఏడు ఎనిమిది వేలు బయటికి రావు నువ్వు అన్న ఈసారి పదహారు నెలలు కాదన్న సంవత్సరాల సంవత్సరాలే నువ్వు చేసిన అవినీతి మామూలు అవినీతి కాదన్న వేల కోట్ల రూపాయలు తినేసావు ప్రజల సొమ్ము అర్థమైందా నువ్వు చాలా ఎక్స్పర్ట్ చేసేస్తావు నేను మళ్ళీ వచ్చేస్తాను ఎరగదీసేస్తాను చంపేస్తాను పొడి చేస్తాను పీకేస్తాను పీకే కట్టలు కట్టేస్తానని చెప్పేసి అని నువ్వు చుట్టిన శ్రీకారమే నువ్వు నేర్పిన పాఠాలే ఇవన్నీ నువ్వు నేర్పిన పాటాలే మాకు ఎవడో నేర్చుకోలే ఇక్కడ పనుడా నీకు తెలియట్లా అంతే తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చేయాలి కానీ ఏమన్నా కనబడుతున్నా ఎక్కడన్నా ఇరు అని చెప్పేసి జగన్ జగన్మోహన్ రెడ్డి నువ్వా నీ నోటంట దాడులు చేయండి బూతులు తిట్టండి అని చెప్పేసి అని కార్యకర్తలని నాయకుల్ని రెచ్చగొట్టే వ్యక్తివి ఎలా తీరా మీ దాకా వచ్చిన తర్వాత ఎంత అమాయకంగా శుద్ధపోస మాటలు మాట్లాడుతున్నావు నువ్వు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి కర్ర కర్రలో కత్తులో కటాటలు తినప్పుడు ఏమన్నా నువ్వు అసెంబ్లీలో నా పైన అభిమానం అయ్యా అన్నావు తర్వాత మంత్రి పదవి ఇచ్చావు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఒక సభలో నిన్ను పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడుతుంటే ఆ తప్పడము తీసుకొని ముసిముసిల్లో సిగ్గనిపించట్లేదు ఎదవ బూతుకి పై నువ్వు ఎవరికి చేస్తున్నావు ఎలా పాఠాలో వద్దని చెప్పావు నువ్వు ఏ రోజున ఖండించవా జనాలు మర్చిపోరే హే బుర్రవా ఆడుకోద్దిగా పిచ్చిమార్ట్ మాట్లాడ మాకు మందులు ఆడుకోద్దిగా దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అంత పులమార్గమైన కార్యక్రమం దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా ఉంది మరొక్కసారి చంద్రబాబును ఈసారి టెక్చర్ కూడా అనుకో ఏం కాదు బొచ్చు కూడా ఓడడబుల్ టెక్చర్ ఇస్తున్నాము అనుకో బొచ్చు చూడదు వాళ్ళ ఇంటి కూడా నువ్వు కేవ్ నీకు వచ్చినాయో పదకొండు సీట్లు అర్థమైందా నీవాళ్ళు ఏకముకోడదు ఏమి నువ్వు పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద ముద్ర మాటలు అని మాట్లాడమాట నువ్వు అర్థమైందా నువ్వు చేయాల్సిన అరాచకం చేసేసావు చేయాల్సిన గాలికి చేసేసావు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమ కేసులు పెట్టి లోపలేసావు ఆయన్ని నీ వరకు వచ్చుద్ది అని ఏడుపు మాట ముందే నా వరకు వచ్చుద్ది నా వరకు అవుతాయి అర్థానికి ఎవడు ఉండడు బెదిరిత్తనావా నువ్వు నువ్వు బెదిరితే భయపడిపోతారా నువ్వు జస్ట్ ఇప్పుడు నార్మల్ ఎమ్మెల్యేవే నువ్వు పెద్ద పెద్ద మొదటి మాటలే మాట్లాడు మాకు ఎత్తు లోపలే అత్తను ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే పెద్ద పెద్ద మొదటి మాటలే మాట్లాడు మాకు నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు ఒకప్పుడు నువ్వు మా ముఖ్యమంత్రిగా చేసేవు ఇప్పుడు మాజీ అయితే ఏమి ఉండొచ్చు కానీ ఇప్పుడు నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు అతి పేలాపన పేలమాక అర్థవందని వాళ్ళు ఏం ఏకముఖ్యం అవ్వడదు ఇక్కడ చేసిన అరాచకాలు చేసిన గాడి చేసేవు ఇబ్బంది పెట్టే గాడికి కార్యకర్తలని తెలుగుదేశం కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెట్టేవు ఇవాళ ఒక్క మీ నాయకుడు పిల్లలు పిన్నెళ్ళు రామకృష్ణ ఎందుకంటే వస్తున్నావయ్యా అంటే ఈఎం ధ్వంసం చేసేస్తే అరెస్ట్ చేయకూడదు అంట మరి ముద్దెట్టుకోవాలా పది నువ్వు వచ్చి పాఠాలు చెప్తావు ఇక్కడ పది బెదిరించేస్తే వార్నింగ్ ఇచ్చేస్తుంటా మామూలుగా ఉండదు మళ్ళీ అవకాశం ఆ ఛాన్స్ నీకు రాదు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి నువ్వు బయట ఉంటే గొప్ప ఆ పార్టీకి నువ్వు బయట ఉన్నావు అంటే కనుక మీ రాజకీయాల గురించి మాట్లాడడం పెట్టుకో ఇది అంత అయిపోయింది పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మాట్లాడిన తర్వాత మీడియా ప్రతినిధి ఒక ఆయన ఒక ప్రశ్న అడిగాడు ఆ ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పలేదు దాని సమాధానం చెప్పకుండానే పరిపోతున్నాడు చాలు నేను సమాధానం చెప్పాలని నాకు వచ్చిన స్క్రిప్ట్ అంతవరకే ఆ స్క్రిప్ట్నే చదివేసాను అని అవుతున్నాను అంతే ఒకసారి అది కూడా వినిపిస్తుంది ఊరుకునేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు నువ్వు చేసిన దానికే రియాక్షన్ ఇదంతా కూడా నీవు చాలా ఇంకా భ్రమంలో బతికేస్తున్నావా చూడండి అది మీ చెప్పుతో కుట్టినట్టు అది కేటాయి సమ్మతం మీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు అక్కడ మీ కార్యకర్తల పరామర్శం మానేసి భారత రాజ్యాంగాన్ని అవహాయాలను చేసి ఈవీఎం ధ్వంసం చేసిన పిల్లల పిల్లి రామకృష్ణారెడ్డిని ఎలా పరామర్శనకు వచ్చావని అడిగితే చాలు చాలండి ఇంకా నేను ఇంక ఇంక మింగళనకి వెళ్ళలేను ఇంక నేను ఇక్కడ నేను బయటికి పోతానని చెప్పేసి అని పోయాడు నువ్వు ఎవరికైనా చెప్పేది పాఠాలు నువ్వు ఎవరిని బెదిరించేస్తావుసారి ఇలాంటి పెద్ద పెద్ద ఓపెన్ చేస్తాలో పెద్ద పెద్ద పాఠాలు మాకు చెప్పమాక మన చరిత్ర అందరికీ తెలిసిందే నువ్వు నాటిందే ఇది నువ్వు ఇచ్చిందే నువ్వు చుట్టిన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఈ సాంప్రదాయాలకు శ్రీకారం చుట్టుంది తమరే తమరు భాగోతాలు ఎవరికీ తెలియదు అనుకుంటున్నావేమో ఈ ఆలోచన మళ్ళీ వార్నింగ్లు ఇచ్చేస్తానండి వార్నింగ్లు ఎవరికి వార్నింగ్లు ఇచ్చేస్తాను నువ్వు కాబట్టి ఇవన్నీ సర్దుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అతి మాటలు అతి పేలపన వద్దు